హలో నమస్తే, welcome to Srimanideepeswari channel. ఈరోజు నేను మీకు ఒక చాలా ముఖ్యమైన వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల, ఏ పూజ చేయడం వల్ల మనకి ఎంత స్వామి దయ మన పైన ఉంటుందనే దాని గురించి చెప్పబోతున్నాను. ఇప్పుడు శ్రీవారికి అష్టదళ పద్మారాధన అనేది మీకు తెలిసే ఉంటుంది. తిరుమలలో మంగళవారము శనివారం రోజులలో జరుపుతూ ఉంటారు. తిరుమల వెంకటేశ్వర స్వామికి అష్టదళ పద్మారాధన చేస్తారు. ఎందుకు అంటే శ్రీ మహాలక్ష్మీదేవి పద్మముల యందు నివసిస్తూ ఉంటుంది. పద్మములు అంటే కలవలు, తామర పూలు, మల్లెపూలు, ఇలాంటి జాజులు. అందుకే అమ్మవారికి పద్మవాసిని అని పిలుస్తారనమాట. అష్టదళ పద్మముల యందు లక్ష్మీదేవి యొక్క అష్టలక్ష్ముల వైభవము అలరారుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ పుష్పానికి 8 రేకులు ఉంటాయి. ఆ ఒక్కొక్క రేకులో ఒక్కొక్క లక్ష్మి అవతారం ఉంటుంది. ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, వైభవలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, మహాలక్ష్మి, ఇలా అష్టదళ పద్మాలలో అష్టలక్ష్ములు కొలువై ఉంటారన్నమాట. కనుకనే వెంకటేశ్వర స్వామికి అష్టదళ పద్మారాధన అనేది చాలా ఇష్టమైందన్నమాట. ఆ అష్టదళ పద్మాలతో స్వామివారి పాదాలకు ఆ అమ్మవార్లు ఆ రేకుల రూపంలో చేరతారన్నమాట. అప్పుడు ఎందుకు అలా స్వామి ఆ లక్ష్మీదేవి ఇలా పాదాల చెంతకు చేరుతుందంటే ఆయనకు చాలా మహదాభి ఆనందంతో ఉంటాడనమాట. ప్రతి మంగళవారము అష్టదళ పద్మారాధన జరుగుతుంది. మంగళవారం రోజు స్వామివారిని అష్టదళ పద్మాలతో పూజించడం వల్ల కుజదోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు చేస్తే కుటుంబము సౌఖ్యంగా, సత్వర వివాహ సిద్ధి, పెళ్లి కాని వాళ్ళు ఉన్నా కూడా ఆ కుజదోషం పోయి వివాహం జరుగుతుంది. అలాగే ఉద్యోగాలు రాక ఉండే ఉద్యోగాలు ఊడిపోతున్నాయి కాబట్టి ఆ రోజు మంగళవారం రోజు అష్టదళ పద్మాలతో పూజించుకున్నామంటే స్వామివారు ఉద్యోగంలో మనకు విజయాన్ని ఇస్తూ ఉద్యోగ స్థిరత్వాన్ని ఇస్తాడనమాట. శనివారం రోజు అష్టదళ పద్మ పూజ చేయడం వల్ల శని దోషాలు దొరుకుతాయి. శనీశ్వర స్వామి యొక్క ఏదైనా వక్రదృష్టి ఉంటే అది తొలగిపోతుంది. అలాగే మనకు ఒక అధికారం అనేది వస్తుంది. సకల సంపదలు మనకు లభిస్తాయి. అపారమైన భక్తి స్వామి మీద ఉండేటట్లు చేసుకుంటాడు. ఎన్ని సకల ఐశ్వర్యాలు ఎన్నుంటే ఏం లాభం స్వామి మీద భక్తి లేనప్పుడు? స్వామి మీద భక్తి ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే అని నా అభిప్రాయము. ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామిని, పద్మావతి దేవిని అష్టదళ పద్మాలతో పూజించే వారికి అష్టైశ్వర్యము వస్తుంది అనేది తథ్యము. ఇది సత్యం అన్నమాట. సత్యం సత్యం పునఃసత్యం. అది ఈ వీడియో ఇది మీకు ఈరోజు వెంకటేశ్వర స్వామి అష్టదళ పద్మారాధన గురించి చెప్పినది. Thank you for watching.